విద్యార్థా లేక ఉగ్రవాద? ఢిల్లీ బాంబు బెదిరింపుల కేసులో షాకింగ్ నిజాలు. దేశ రాజధానిలోని 400 పాఠశాలలకు వచ్చిన బాంబు బెదిరింపుల వెనుక అసలు నేరస్తుడు 12వ తరగతి విద్యార్థి అని పోలీసుల విచారణలో బయటపడింది. విద్యార్థిని అరెస్టు చేసిన పోలీసులు ఈ కేసును మరింత లోతుగా విచారిస్తుండగా అతని కుటుంబం ఓ పొలిటికల్ పార్టీకి మద్దతిచ్చే స్వచ్ఛంద సంస్థతో సంబంధం ఉందని సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. ఇంకా ఆ సంస్థ 2001లో పార్లమెంటుపై దాడికి పాల్పడిన మహ్మద్ అఫ్జల్ గురువుకు మద్దతు ఇచ్చినట్లు కూడా పోలీసులు తెలిపారు. విచారణలో స్వాధీనం చేసుకున్న ల్యాప్టాప్, ఈమెయిల్స్ ద్వారా కీలక ఆధారాలు సేకరిస్తున్నామని, కానీ VPN వాడటంతో నేరస్తుడి కదలికలను ట్రాక్ చేయడం కష్టంగా మారిందని పోలీసులు చెప్పారు. విద్యార్థి తండ్రి నేపథ్యాన్ని కూడా పరిశీలిస్తున్నామని, పార్లమెంటు దాడి ఘటనలో నిందితుడు అఫ్జల్ గురుకు మద్దతునిచ్చింది ఈ ఎన్జీఓనే అని పోలీసులు కనుగొన్నారు. దీంతో పాఠశాలలకు బాంబు బెదిరింపుల వెనుక ఉగ్రవాదుల కుట్రకోణం ఏమైనా ఉందా అనే కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ కేసు దేశవ్యాప్తంగా సంచలనం రేపుతోంది. ఒక స్కూల్ విద్యార్థి నుంచి ఇంత పెద్ద స్థాయి బెదిరింపులు రావడం అందరినీ షాక్కు గురిచేస్తున్నాయి.